తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, సర్వలోకములను సృజించినవాడా, సర్వప్రపంచములను ఏలుచున్నవాడా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, నీకే స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయా శ్రేష్ఠుడా, ఉన్నతుడా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరమందు ఆసీనుడు అయి ఉన్న మా పరమ తండ్రి, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, మా యొక్క హృదయాలోచనలను మీ స్వాధీనములో ఉంచుకొని మా మీద పనిచేసే నా ప్రభా లౌకికాత్మను కొట్టివేసి సాతాన్ అంధకార దురాత్మ శక్తులను నా ప్రభా అంతము చేసి నా తండ్రి నీ పరిశుద్ధాత్మను ప్రార్థించే ఆత్మను కలుగ చేయండి నాయన. ప్రార్థన యందు నా ప్రభా విడువక ఎడతెగక ప్రార్థించినట్లుగా, విసుకక యుక్తమైన ప్రార్థన చేయనట్లుగా, నీ నీతిని నీ రాజ్యమును వెదుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. శ్రేష్ఠుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా ప్రభా అయా నా తండ్రి ప్రతి ఒక్కరిని నీ కాపుదలలో భద్రపరిచి నా ప్రభా కావలసిన సమృద్ధిని దయచేయండి నా తండ్రి. నిన్ను ధ్యానించటము నేర్పించండి నీ ధ్యానములో నా ప్రభా. అయా నా తండ్రి నీకు దగ్గరగా నా ప్రభా, అయా నీకు సమీపముగా చేరి నా తండ్రి నీ హృదయాలోచనలను, నీ హృదయ తలంపులను, నీ హృదయాంతరంగములో ఉన్న కరుడును సహితము నా తండ్రి మేము గుర్తుపట్టగలిగినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడవైన నా గొప్ప తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. మా నాలుక పెదవులను ముట్టి నీ స్వాధీనములో ఉంచుకోండి నాయన. అయా నా తండ్రి స్వస్థపరచండి నా ప్రభ, విమోచన కలుగ చేయండి నాయన. అయా పరిశుద్ధపరచండి నాయన, నీకు ఇష్టమైన పాత్రలుగా ఉండునట్లుగా, అయా నీ చిత్తానుసారముగా ఎదుగునట్లుగా నీ కృప చూపించండి అయ్యా, నీ కనికరము చూపించండి అయ్యా. మాలో ఉన్న పాపమును శాపమును కొట్టివేయండి దేవా, మీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరిచిన తండ్రి నిన్ను వెదుకులాగున నా ప్రభా, నీవు పరిశుద్ధుడవై ఉన్నందున నా ప్రభా నీ పరిశుద్ధతను బట్టి మమ్మలను కూడా పరిశుద్ధులుగా చేయు నా గొప్ప తండ్రివి తండ్రి. అయా నా తండ్రి పాప ప్రవేశమును బట్టి నా ప్రభా, అయా నా తండ్రి నా ప్రభా మేము అపరిశుద్ధులమైనను సరే తండ్రి, అయా నీవు పరిశుద్ధుడవు కాబట్టి నీ పరిశుద్ధతను బట్టి మమ్మల్ని అందరినీ నా ప్రభువా పరిశుద్ధులుగా చేసి అయా నా తండ్రి నా ప్రభా నీ క్రమములో మమ్ములను నిలవబెట్టగలిగిన గొప్ప దేవుడు అయ్యా. అయా నా తండ్రి, అయా నేను నీతిమంతుల కోసం రాలేదు, పాపులను ప్రేమించవచ్చినానని మీరు సెలవిచ్చిన రీతిగా నా ప్రభా ప్రతి ఒక్కరూ నా ప్రభా ఏదో ఒక రీతిగా నా ప్రభ పాపము చేసిన వారమే నా తండ్రి. ప్రతి ఒక్కరము నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి తెలిసి తెలియని పాపాలు నా తండ్రి, అయా తప్పు అని తెలియక కూడా కొన్ని దోషాలు మేము చేసి ఉండొచ్చయ్యా. వాటన్నింటినీ నా ప్రభ అయా నా తండ్రి మేము గుర్తెరిగి నా తండ్రి అయా నా తండ్రి మమ్ములను మేము సరిచేసుకునే విధానము నా తండ్రి, మార్చుకునే విధానము నా తండ్రి, వాక్యం అనే నా తండ్రి వాక్యం అనే పాలతో నా ప్రభ ఉదక స్నానము చేయనట్లుగా నా తండ్రి అయా నా తండ్రి అయా నీ వాక్యం అనే అద్దములో దినదినము మమ్మలను మేము చూసుకుంటూ మార్చుకోవడానికి కృప చూపించమని అయా నీ జ్ఞానముతో నా ప్రభ అయా నా తండ్రి ఈలోక సంబంధమైన జ్ఞానము పనికిరాదు దేవా, పరలోక సంబంధమైన పరమభరితమైన జ్ఞానముతో నింపి మమ్ములను నా ప్రభ శ్రేయస్కరమైన ఈవులతో తృప్తిపరిచిన తండ్రి అయా మమ్ములను నా ప్రభ నీ చెంత చేర్చుకొనమని, నీలో బ్రతుకున్నట్లుగా, నీలో వెలుగునట్లుగా, నీలో జీవించినట్లుగా నా తండ్రి, నీలో స్వస్థత కలుగునట్లుగా నా ప్రభ, నీలో ఆనందించినట్లుగా నా ప్రభ, నీలో సమస్తమైన అయా శ్రమలను నా ప్రభ జయించగలిగిన శక్తిని మీరు మాకు దయచేయండి దేవా. సమస్తమైన వ్యాధుల నుంచి విడుదల కలుగు చేయండి, సమస్తమైన బాధల నుంచి విడుదల కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి నీ దైవదాసులైన వారందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఇది నా ఆరాధనల్లో నా ప్రభ ఎక్కడెక్కడ నీ మహిమకరముగా జరిగి ఉన్నవో ఎందరెందరి బిడ్డలు నా ప్రభ నిన్ను నా ప్రభ నాయన విశ్వాసముతో భక్తితో వేడుకొని ఉన్నారో అయా వారి విశ్వాసతను బట్టి భక్తిని బట్టి కాకపోయినా నీ ప్రేమ, నీ నమ్మకము, నీ విశ్వాస్యతను బట్టి నా ప్రభ నీ బిడ్డలందరూ ఆదరించబడినట్లుగా నీ కృప చూపించండి. మేము వట్టి మంటికి చెందిన వారిమి నా తండ్రి. మేము నా ప్రభ అయా నా తండ్రి మాలో ఎలాంటి నా ప్రభ అయా నా తండ్రి నీతి లేదు నా తండ్రి. దినదినము నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ అయా నీతిమంతుడు ఒకడును లేడు, అయా అందరూ పాపము చేసి అయా దేవునికి నా ప్రభ నా తండ్రి దూరముగానే ఉన్నారని నా ప్రభ నీ లేఖనముల ద్వారా పొందుపరిచి ఉన్నారు. నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేచునని కూడా నా ప్రభ మీ లేఖనాల్లో చెప్పి ఉన్నారు నాయన. నీ నీతిని బట్టి మమ్మలను నీతిమంతులుగా చేయండి, నీ పరిశుద్ధతను బట్టి మమ్మలను పరిశుద్ధులుగా చేయండి దేవా. నీ ప్రేమను బట్టి మమ్మలను నీ ప్రేమతో నింపండి దేవా. అయా నీ జ్ఞానమును బట్టి మమ్మలను జ్ఞానవంతులను చేయండి దేవా. నీ నామానికి వందనాలు. దైవదాసులందరిలో నా ప్రభా అయా నా తండ్రి భారభరితమైన పరిచర్యను ఉంచి నా తండ్రి మీరు జరిగించుకొనుచున్న విధానమును బట్టి వందనాలయ్యా. వారికి నా తండ్రి ఆరోగ్యమును బలమును శక్తిని ఇచ్చి దీర్ఘాయువుతో తృప్తిపరిచి వారి కుటుంబాలను నా తండ్రి అయా వారికి ఉన్న సమస్తము చుట్టూ నీ కంచి కాపుదల వేయమని, వారిని రెండంతల ఆత్మతో నింపిన ప్రభ ఇంకా బలంగా వాడుకొనమని, నూతనంగా అనేక మంది దైవదాసులు పట్టబడినట్లుగా నా తండ్రి నీ పిలుపునందుకొని నా ప్రభ అయా నా తండ్రి నీకు సేవకు నా ప్రభ పిలువబడిన వారెవరు ఎందరున్నారో మీకు తెలుసు నాయన. వారందరూ నా ప్రభ అయా నా తండ్రి నీ చెంత చేరునట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి ఆయా దేశ నాయకులను అధికారులను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో, జ్ఞానముతో నింపండి. అయా మంచి ఆరోగ్యమును బలమును ఇచ్చి నా తండ్రి పరిపాలనా దక్షులుగా నా ప్రభ నీ బిడ్డలందరూ సౌభాగ్యముగా సౌఖ్యముగా నా ప్రభ అయా దేశంలో నా తండ్రి జీవించినట్లుగా నా ప్రభ నీ బిడ్డలకు నా తండ్రి అయా నీ హృదయ ఆలోచనతో నా ప్రభ వెలిగించబడి మంచి పరిపాలన నీ బిడ్డలకు దొరుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. అదే రీతిగా నా ప్రభ నా తండ్రి అయా నా తండ్రి army, navy, air force departments నా తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ విధంగా నా ప్రభ ఆయా మనుషులందరి రక్షణార్థము నా తండ్రి మేలు కోసం మీరు ఉద్దేశించిన ప్రతి డిపార్ట్మెంట్ మీద నీ కాపుదల ఉంచి అయా నా తండ్రి న్యాయాన్ని చట్టాన్ని కాపాడండి నా ప్రభ. అయా వారికి మంచి ఆరోగ్యాలను బలమును శక్తిని దయచేయండి. వారిలో నా ప్రభ నీ నూతన బలమును దారపోసి నా తండ్రి వారు నా ప్రభ దినదినము నా ప్రభ నా తండ్రి బలం పొందుకొనులాగున నా తండ్రి అయా వారి కుటుంబాలను దీవించండి, వారికి మేలు కలుగు చేయండి. వారిలో నా ప్రభ అయా నీ నీతి బీజములు ఉండునట్లుగా నా ప్రభ నీ నీతిని స్వతంత్రించుకునే వారిగా నా తండ్రి యథార్థవంతులుగా నా ప్రభ వారి విధి నిర్వహణలో నా తండ్రి అయా నా ప్రభ నా తండ్రి మంచి కార్యదక్షిణ పరులుగా ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి వారి గృహముల చుట్టూ వారి యొక్క అయా నా తండ్రి నాకున్న వారికి ఉన్న సమస్తము చుట్టూ నా ప్రభ నీ కంచి నీ కాపుదల దయచేయి నా తండ్రి. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా.
ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, ఇంకా నా ప్రభా ఎందరెందరి గురించి నా ప్రభా ప్రార్థించాలో, ఎవరెవరు ఎట్టి ప్రార్థన అవసరతతో ఉన్నారో, ఎవరెవరికి నా తండ్రి ఎలాంటి నా ప్రభా నా తండ్రి అవసరత నా తండ్రి అయా మీలో కలిగి ఉన్నారో నా తండ్రి మీకు తెలుసు నాయన. అట్టి సమస్యలన్నిటి మీద అట్టి వారందరి గురించి నా తండ్రి ప్రార్థించులాగున నా ప్రభా నీ ప్రత్యేకమైన ప్రార్థనా ఆత్మను నా తండ్రి మా మీద ఉంచండి దేవా. అయా అందరూ ఏకీభవించి ప్రార్థించులాగున నా తండ్రి అయా నా తండ్రి నీ కృప చూపించండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని, నా ఆత్మకార్యములు జరిగిస్తానని వాగ్దానము చేసిన గొప్ప దేవుడు నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారు పండించే పంటలకు నా ప్రభా సరైన దిగుబడి వచ్చినట్లుగా నా తండ్రి, పంట నా ప్రభా సకాలంలో నా తండ్రి అయా నా తండ్రి అయా నా ప్రభా నాయన మెండుగా పండునట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి ప్రకృతి వైపరీత్యాల నుంచి నా తండ్రి, వాతావరణ పరిస్థితుల నుంచి నా ప్రభా పంట కాపుదల దయచేయండి నా తండ్రి. అయా సకాలంలో సాగునీరు వచ్చినట్లుగా, అయా సకాలంలో వర్షములు పడునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, అయా ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి ప్రార్థించే ప్రతి ఒక్క బిడ్డ మీద నా ప్రభా నీ ఆత్మను ఉంచండి నాయన. ప్రార్థించే ప్రతి ఒక్కరి అవసరతను మీరు తీర్చండి నాయన. ప్రతి ప్రార్థన ఆలకించి సమాధానము దయచేయండి తండ్రి. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభా గర్భిణీ స్త్రీలను, బాలింత స్త్రీలను నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా గర్భిణీ స్త్రీలకు నా తండ్రి ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించి నా తండ్రి సుఖప్రసవమును దయచేయండి. ఆరోగ్యముతో, బలముతో, శక్తితో నింపండి నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ఈ దిన ప్రసవంలో ఉన్న ఈ దినము ఎవరెవరు నా తండ్రి డెలివరీస్ ఉన్నాయో నా తండ్రి వారందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చి నా తండ్రి తల్లి బిడ్డ క్షేమంగా ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి బాలింత స్త్రీలకు నా ప్రభ ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ పరిశుద్ధాత్మను ఉంచి నా తండ్రి తల్లికి బిడ్డకి మంచి పోషణ కలిగించండి దేవా. ఆరోగ్యముతో నింపండి దేవా. అయా బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడని నా ప్రభ మీరు సెలవిచ్చిన రీతిగా నా తండ్రి తల్లిదండ్రులకు నా ప్రభ ఉగ్గుపాలతోనే నా తండ్రి మంచి నడవడి నేర్పించడానికి బిడలైన వారిని నా ప్రభ అయా నా తండ్రి దేవుని సంబంధులుగా, వెలుగు సంబంధులుగా పెంచడానికి నా తండ్రి జ్ఞానము దయచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ జ్ఞానముతో నింపండి దేవా. అదేవిధంగా నాయన గర్భఫలం కోసం నా తండ్రి ఎదురు చూచే బిడ్డలకు నా ప్రభా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి మూయబడిన గర్భాలను తెరవండి దేవా. ఎవరెవరి మీద నా ప్రభ ఎలాంటి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి నిందలు ఉన్నాయో పాపము శాపమును కొట్టివేసి నా తండ్రి ప్రతి ఒక్కరూ నా ప్రభ ఆనందించలాగున నా తండ్రి ఎన్నో సాక్ష్యాలు మేము వింటున్నామయ్యా. అయా వయసు మీద పడిన తర్వాత కూడా నా తండ్రి అయా డాక్టర్లు నా ప్రభ ఇక మీకు పిల్లలు పుట్టరని రిజెక్ట్ చేసిన సందర్భాలలో నా ప్రభ ఎన్నో సందర్భాలలో నా తండ్రి ఎంతో మంది నా ప్రభ అయా నీ పరిశుద్ధాత్మ ద్వారా నా తండ్రి నీ వాక్కు ద్వారా నా ప్రభ వెలిగించబడి నా తండ్రి అనేక మంది నా ప్రభ సంతాన భాగ్యము పొంది నీకు సాక్షులుగా నిలబడుతున్నారు నాయన. ఎన్నో సాక్ష్యాలు దినదినము మేము వింటూ ఉన్నాం నా తండ్రి. అట్టి గొప్ప స్థితి నా ప్రభ నీ బిడలైన వారందరికీ కలుగ చేయండి నాయన. ఏ ఒక్కరు విడువబడక నా తండ్రి గర్భ సంబంధిత వ్యాధులను నా ప్రభ నా తండ్రి శరీర బలహీనతలను కొట్టివేయండి. అయా నా తండ్రి ప్రతి నోట నా ప్రభ మీ నవ్వును ఉంచండి నాయన. ప్రతి బిడ్డ ఆనందించులాగున నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీ నామానికి వందనాలయ్యా. వివాహ సంబంధాల కోసం నా ప్రభ నాయనా వెతుకుచున్న వారిని నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. మంచి వివాహ సంబంధాలు నా ప్రభ ఏర్పడినట్లుగా బిడ్డలందరూ దీవించబడినట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి. ఏకాంగులను సహితం సంసారులుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవా అయా నా తండ్రి నా ప్రభ నీకే వందనాలు నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ కాపుదల ఉంచిన తండ్రి అయా మంచి నా ప్రభ నాయన భార్యాభర్తలను ఏర్పాటు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా అంగహీనులు, అనాథలు, వృద్ధులు, వికలాంగులు నా ప్రభ అయా నా తండ్రి విధవరాండ్రులను మీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారికి నీ ఓదార్పు కలిగించండి నాయన, నీ ఆదరణ కలిగించండి నాయన. వారికి కావలసిన అవసరతలు తీర్చండి, వారిని బలపరచండి. వారిలో నా తండ్రి మీరుండి నా ప్రభ మీ కార్యములను జరిగించండి. అయా నా తండ్రి ఎవరు నా ప్రభ ఎలాంటి నా ప్రభ ఇబ్బందికర భయంకర పరిస్థితుల్లో నా ప్రభ అయా నా తండ్రి కొట్టుకొని పోక నా తండ్రి ప్రతి ఒక్కరి మీద నీ కృపా కాపుదల దయచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నా తండ్రి నూతన గృహములు నా ప్రభ నిర్మాణం చేసుకోవాలనుకున్న వారికి నా తండ్రి నీ యొక్క సహాయము దయచేయండి నాయన. ఆర్థిక వనరులను సమకూర్చండి. లోన్ల కోసం ప్రయత్నించే బిడ్డలకు నా తండ్రి సకాలంలో లోను శాంక్షన్ చేయబడి నా తండ్రి ఆయా గృహ నిర్మాణము నా ప్రభ అనుకున్న టైంలో పూర్తి అగునట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా తీసుకున్న నా ప్రభ బ్యాంకు రుణములు నా తండ్రి ఎలాంటి ఆటంకము లేకుండా సకాలంలో తీర్చబడి నా తండ్రి బిడ్డలందరూ సౌఖ్యముగా బ్రతుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. కొన్ని గృహములని కొన్ని గృహ నిర్మాణములు నా ప్రభ ఆయా మధ్యంతరములు ఆగిపోయి ఉండగా నా తండ్రి ఆ గృహ నిర్మాణములన్నింటినీ నా ప్రభ అయా నా తండ్రి మీరు మరలా నిర్మాణం ప్రారంభం చేసిన తండ్రి అయా నా తండ్రి నా ప్రభ మిగిలిన పనులన్నింటినీ పూర్తి చేయమని నీ బిడ్డలందరూ ఆనందించలాగున నీ కృప చూపించమని, ఏ ఒక్కరు విడువబడక నా తండ్రి ప్రతి ఒక్కరూ ఆనందించేలాగున ప్రతి కుటుంబం చుట్టూ ప్రతి గృహము చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచి ప్రతి ఏ తెగులు ఏ గుడారము సమీపించక నా తండ్రి అందరి గుడారముల చుట్టూ నా ప్రభ నీ సహాయము నీ దేవదూతల సహాయమును ఉంచి కాపుదల దయచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. వ్యాధి బలహీనతలతో బాధపడుచున్న వారిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన. భయంకరమైన నా తండ్రి రుగ్మతలతో నా ప్రభ అయా నా తండ్రి అలమటించుచున్న వారికి నా తండ్రి నీ యొక్క కాపుదల దయచేయి నాయన. వారి విడుదల పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఎందరెందరి బిడ్డలు నా ప్రభ ఎలాంటి భయంకర పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. వారందరూ విడిపించబడులాగున నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. గనుడా, అద్వితీయుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి, అయా నా ప్రభ శరీర బలహీనతలు నా తండ్రి, థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్ నా ప్రభ, అరికాలు అరచేతుల మంటలు నా ప్రభ, నరములు ఎముకలు కండరములు మూలుగులు నా ప్రభ ముట్టి స్వస్థపరచండి నాయన. ఎక్కడెక్కడ ఏ లోపము ఉన్నదో మీకు తెలుసు నాయన. గాల్ బ్లాడర్ అల్సర్స్ నా ప్రభ, గాల్ బ్లాడర్ సమస్యలతో అల్సర్స్తో నా ప్రభ, కిడ్నీ సంబంధిత వ్యాధులతో, లివర్ సంబంధిత వ్యాధులతో, హార్ట్ సంబంధిత వ్యాధులతో, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో నా ప్రభ, అయా నా తండ్రి వెన్నెముక వెన్నుపూస నా తండ్రి, అయా నా తండ్రి నొప్పులతో నా ప్రభ బాధపడుచున్న వారికి నా తండ్రి నీ చిత్తమైతే నీ విడుదల కలుగ చేయండి దేవా. వారందరినీ నా ప్రభ నాయన సరి అయిన జ్ఞానముతో నింపి మంచి నా తండ్రి శరీర ఆరోగ్యం పైన మంచి అవగాహన కల్పించి నా తండ్రి ప్రతి ఒక్కరూ నా ప్రభ విడిపించబడులాగున నా తండ్రి నీ కృప చూపించండి నాయన. సంపూర్ణ స్వస్థత విడుదల కలుగ చేయండి నాయన. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన.
పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించుచున్న బిడ్డలకు నా తండ్రి విడుదల కలుగ చేయండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన. మతోన్మాదులను అనగద్రొక్కండి దేవా. అయా నీకే స్తోత్రం నాయన. నాస్తికులకు నీ ఉనికిని తెలియచెప్పండి దేవా. ప్రతి బిడ్డ నిన్ను ఆరాధించులాగున, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవకోటి నా ప్రభ నిన్ను స్తుతించులాగున, ఆరాధించులాగున నీ కృప చూపించండి నాయన. ఏ ఒక్కరు తప్పిపోక నా తండ్రి, ప్రతి ఒక్కరూ నా తండ్రి నిన్నే ఆరాధించినట్లుగా నా ప్రభ నీలోనే బలపడినట్లుగా, నీలోనే నా తండ్రి బలమును పొందుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అయా వారి మానసిక పరిస్థితులకు నుంచి నా ప్రభ వారికి విడుదల కలుగ చేయండి. హార్టిజం, మెంటలితనం, అయా ఇంకా పలు విధములైన నా తండ్రి ఇబ్బందులతో బాధపడుచు ఉన్నారు నాయన. వారందరికీ నా ప్రభ నీ కృప నీ మేలు కలుగ చేసి నా తండ్రి విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నమ్మకమైన నా దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా దారిద్ర్యముతో నలిగిపోచున్న బిడ్డలకు నా ప్రభా నీ మేలు కలుగ చేయండి నాయన. ఆయా దారిద్ర్య పరిస్థితుల నుంచి నా ప్రభా బిడ్డలకు నా తండ్రి విడుదలనిచ్చి నా తండ్రి ఆయా సమృద్ధిని దయచేయి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా ప్రతి బిడ్డ నీలో పట్టబడినట్లుగా నా ప్రభా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఇంకా ఎందరెందరి గురించి నా ప్రభ ఎట్టి సమస్యల గురించి ప్రార్థించాలో అవన్నీ నా ప్రభ మా హృదయంలో ఉంచి మీరే ప్రార్థింప చేయండి నాయన. మా ప్రార్థనకు చెవి యొగ్గండి దేవా. మీరు మాతో మాట్లాడండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీ క్రియలను వివరించండి దేవా. నీ ప్రత్యక్షతను, నీ ప్రసన్నతను మీరు మాకు చూపించండి దేవా. నిన్ను అడిగి వేడుకొనున్నట్లుగా, గోజాడునట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. శక్తివంతుడా, షాలేము రాజా, నీకే స్తుతి, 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 స్తోత్రము నాయన. సమాధానకర్త, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి, ఇంకా నా ప్రభా నా దేవా, అయా నా తండ్రి సమస్య ఎందరెందరు నా ప్రభ ఎన్ని సమస్యలతో ఉన్నారో, ఎందరెందరు బిడ్డలు నా ప్రభ నీ యొక్క అయా నా తండ్రి నీ ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నారో, అయా ఎన్నెన్ని ప్రార్థనలు చేయుచున్నారో వారందరికీ చెవియొగ్గి నా తండ్రి విడుదల కలుగ చేసి వారి కుటుంబ అవసరతలను తీర్చి అయా అందరినీ మంచి ఆరోగ్యముతో బలముతో శక్తితో నింపమని వేడుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన. వ్యాపారవేత్తలను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారములలో నా తండ్రి అభివృద్ధిని కలిగించండి. లాభాలను ఆశించక నా తండ్రి సేవా దృక్పథంతో పనిచేసే నీ బిడ్డలెందరూ ఉన్నారు నాయన. వారందరికీ నీ కంచి నీ కాపుదల దయచేయండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం వల్ల నా తండ్రి అయా నా ప్రభ ఎన్నో కంపెనీస్లో నా తండ్రి వర్కులు తగ్గిపోయిన ప్రభ అయా నా తండ్రి ఎంప్లాయ్మెంట్ పోయినది నా ప్రభ. అయా నా తండ్రి ప్రతి బిడ్డకు మీరు నా తండ్రి ఉద్యోగ అవకాశాలు కల్పించండి నాయన. నీ బిడ్డలైన వారందరూ పోషించబడేలాగున, నిరుద్యోగులు ఆదరించబడేలాగున నా తండ్రి అయా మంచి మంచి ప్రాజెక్టులు నా ప్రభ నా తండ్రి అయా నా తండ్రి లాంగ్ టైం ప్రాసెస్ ఉండునట్లుగా నా ప్రభ కంపెనీలలో వర్క్ ఉండునట్లుగా నా తండ్రి యాజమాన్యము దీవించబడినట్లుగా వారి కుటుంబాలు దీవించబడినట్లుగా అయా నా తండ్రి వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నాయన. బిడ్డలందరికీ నీ మేలు కలుగ చేయండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ వ్యాపారవేత్తలందరికీ నా తండ్రి ఆరోగ్యమును బలమును శక్తిని ఇచ్చిన తండ్రి దీర్ఘాయువుతో తృప్తిపరచండి నా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి నాయన. నీలో వర్ధిల్ల చేయండి నాయన. నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము, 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 స్తోత్రము చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ప్రపంచ దేశాలను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి దేశ నాయకులను నా ప్రభా, అధికారులను, ప్రజలను నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నీ మేలు కలుగ చేసి నా తండ్రి దీవించండి నా ప్రభా. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి దేవా. బూదిగంతముల వరకు నా ప్రభా నీ సేవ విస్తరించినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఇజ్రాయేల్ దేశంలో నా ప్రభా చెదిరిపోయిన నీ బిడ్డలందరినీ నా ప్రభా అయా మీరు తిరిగి సమకూర్చండి దేవా. నీ ఆత్మాభిషేకం ఎవరెవరి మీద ఉన్నదో వారందరూ నా ప్రభా మందిర నిర్మాణం చేయనట్లుగా నా తండ్రి నీ ఆగమనము సమయంలో నా తండ్రి అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్తను నా ప్రభా జయించగలిగిన స్థితిని బిడ్డలందరికీ కలుగచేయండి నాయన. ఏడేండ్ల శ్రమకాలము నుంచి నా ప్రభా నీ బిడ్డలకు విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. వేయేండ్ల పరిపాలనలో మేమందరము నా ప్రభ పాలు పంపులు పొందినట్లుగా సజీవులముగా నా తండ్రి అయా నా ప్రభ నీ ఆగమన వీక్ష చేయడానికి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి నీ రాక వీక్షించడానికి నా తండ్రి మేలు కలుగ చేయండి నాయన.
అయా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి, బలవంతులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి నా తండ్రి, అయా నా తండ్రి నూతన యెరూషలేములో నా ప్రభ మేము ప్రవేశించలాగున వధువు లక్షణములతో అలంకరించుకొని నా తండ్రి, అయా నా ప్రభ నీ దైవ లక్షణములతో సిద్ధపడి నా ప్రభ నీ భార్య స్థానమునకు తగిన అలంకారము మేము చేసుకోవడానికి, అయా నా తండ్రి నీ భార్య స్థానంలో నా ప్రభ నీ శరీరమందు నా ప్రభ పాలిభాగస్థులము కావడానికి నా తండ్రి నీ మేలు నా ప్రభ మా అందరి మీద ఉంచి నా తండ్రి సార్వత్రిక సంఘం మొత్తము నా ప్రభ ఒకే తాటిపైన నా ప్రభ అభిప్రాయ భేదాలు తొలగిపోయి నా తండ్రి విభేదములు తొలగిపోయి అందరూ నా ప్రభ ఒకటే సత్యము ఒకటే ఆత్మని నమ్మి నా తండ్రి నిన్ను వెంబడించులాగున నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి సమస్తాన్ని మీరు తెలియచేసి సమస్తమైన నా ప్రభ నాయన జ్ఞానముతో నింపిన తండ్రి నీ బిడ్డలందరూ ఆశీర్వదించబడులాగున నీ కృప చూపించమని, నీ కార్యములను జరిగించమని నా ప్రభ మమ్మలను దీవించమని, పోషించమని, రక్షించమని, అయా నా తండ్రి మాతో మీరుండమని, మీ నీలో మేము నడిచినట్లుగా నీ కృప చూపించమని. ఇంకా ప్రార్థించవలసిన అంశాలు ఎన్నో ఉన్నాయి నా తండ్రి, అవన్నీ ప్రార్థించబడులాగున అయా నా తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డలకు నా ప్రభ మంచి ప్రయాణం అనుగ్రహించండి. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు, విపత్కర పరిస్థితులు జరగక నా తండ్రి అందరూ సుఖముగా సంతోషంగా గృహములు చేరినట్లుగా సంతోషించినట్లుగా కృప చూపించండి. అది ఆకాశయానమైన, రైలు మార్గమైన, ఇతర ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తున్నా నా తండ్రి అయా ప్రతి ఒక్కరికి నా ప్రభ మంచి ప్రయాణాన్ని దయచేయండి. ఆయా బస్ డ్రైవర్స్ నా ప్రభ, అయా నా తండ్రి లోగో పైలట్స్ నా తండ్రి నా ప్రభ, ఆటో డ్రైవర్స్, క్యాబ్ డ్రైవర్స్ నా ప్రభ నా తండ్రి ఈ విధంగా ఎందరు ఎవరా అయా నా తండ్రి డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ అయా నీ జ్ఞానమును ఇచ్చిన ఆయన సుఖవంతమైన ప్రయాణము కలిగినట్లుగా నా తండ్రి నీ బిడ్డలందరినీ దీవించమని అడుగుచున్నాను నా దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నీ నమ్మకముతో నీ ప్రేమతో నింపమని అడుగుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయన. దుష్టుని దూరం చేయండి నాయన. సాతాను అంధకార దురాత్మ శక్తులను కొట్టివేసి నా తండ్రి మా అందరి మీద నీ ఆత్మ కాపుదల ఉంచమని, సుఖమైన నిద్ర సులువైన మెలకు దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.